Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండలంలో జరగబోయే రెండో విడత పంచాయతీ ఎన్నికలకు సిద్ధమైన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు శుక్రవారం కొత్తగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావును వారి స్వగృహంలో కలిసి ఆశీర్వాదం పొందారు. సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్న అభ్యర్థులు, వార్డు సభ్యులు, అభ్యర్థులు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వనమా వెంకటేశ్వరరావు గ్రామీణ అభివృద్ధికి పంచాయతీరాజ్ వ్యవస్థ ఎంత ముఖ్యమో వివరించారు. ప్రజలకు చేరుకునేలా సమస్యలను అర్థం చేసుకుని పరిష్కరించేందుకు కృషి చేయాలని అభ్యర్థులను సూచించారు. గ్రామ స్థాయిలో అభివృద్ధిని వేగవంతం చేయాలంటే శ్రద్ధ, పారదర్శకత అనేవి ఎంతో కీలకమని చెప్పారు.
మీరు మాకేం చేశారు? ఏ రోడ్డు వేశారా, కరెంట్ ఇచ్చారా, పప్పులు వేశారా, మీరు ఏం చేశారు? ఇక్కడ వస్తున్నారు. ఏది చేసినా మా వర్మ గారు చేశారు, మీరు వారికే ఓటేస్తారని చెప్పండి. నా పేరు చెప్పండి.